Welcome to B6 news. గ్రామపంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, వేతనాలను పెంచాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గ్రామపంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించి 26,000 రూపాయల వేతనాన్ని గ్రామపంచాయతీ కార్మికులకు చెల్లిస్తామని చెప్పి మాట ఇచ్చి మర్చిపోయారని, గ్రామపంచాయతీ కార్యదర్శుల నుంచి ముఖ్యమంత్రి వరకు ఎన్ని వినతి పత్రాలను సమర్పించినా కూడా పట్టించుకోవడం లేదని, పలుమార్లు మంత్రి సీతక్కను కూడా కలిసినా కూడా వినతి పత్రం సమర్పించినా గ్రామపంచాయతీ కార్మికులకు ఎటువంటి న్యాయం జరగడం లేదని, జీవో నెంబర్ 51ని సవరించి వేతనాలను పెంచకుంటే జనవరి 5వ తేదీన అసెంబ్లీ ముట్టడిస్తామని హెచ్చరించారు.
సఫాయి వాళ్ళ ఐక్యత చూడు. జై శ్రీరామ్.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత! గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత! గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత!
గ్రామ పంచాయతీ కార్మికులు ప్రభుత్వం మండి వైఖరి రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కనీస వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత.
ప్రభుత్వం మండి వైఖరి.
కలెక్టర్ గారు వెంటనే రావాలి, కలెక్టర్ గారు. పంచాయతీ కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం అని వైఖరి.
ఎవరికి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఇండివిజువల్గా బిహేవ్ చేస్తే తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. మీరు మీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో 10 మందిని తీసుకుపోతే అడగాల్సిన వ్యక్తిని అడిగితే బాగుంటుంది. నాతోనో మీతోనో మీరు మేము ఎంత కొట్టుకున్నా వేస్ట్, ఉపయోగం లేదు. మీకు ఎవరైతే సమస్యకు పరిష్కారం ఇస్తారో వాళ్ళ దగ్గరికి నేను తీసుకుపోతా అని చెప్తున్నా. మీరు 10 మంది కాకపోతే 12 మంది రండి. లీడర్స్ ఎవరుంటే వాళ్ళని మీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో మండలాలకు ఒకరు రమ్మని చెప్తున్నా నేను. నా ఎమ్మటి వస్తే కలెక్టర్ గారిని కల్పిస్తా. మీరు ఇట్లా ఇంతసేపు కూర్చున్నా కానీ ఇక్కడ ఉపయోగం లేదు. మీకు సమస్య పరిష్కారం నిజంగా కావాలనుకుంటే నాతో పాటు రండి. కలెక్టర్ గారిని ఏం ప్రశ్నిస్తారో అడగండి, ఏం రిక్వెస్ట్ ఇస్తారో ఇవ్వండి. మీ మెమోరాండం ఏముంటే అది తీసుకొని రండి నా దగ్గరికి. నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా.
అన్నలు మీరు చూస్తానికి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, వేతనాలు పెంచాలని, పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని, జీవో మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని అనేక డిమాండ్లతో 2 రోజుల టోకెన్ సమ్మెను రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 10 సంవత్సరాల పాటు గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే గత సంవత్సర కాలం క్రితం 34 రోజుల సమ్మె సందర్భంగా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు, మంత్రులు సమ్మె టెంట్ల వద్దకు వచ్చి గ్రామ పంచాయతీ కార్మికులు కోరేది గొంతమ్మ కోరికలేం కాదు, వీళ్ళకు కనీస వేతనం 26,000 ఉండాలి, మట్టి ఖర్చులకు 30,000 రూపాయలు ఇవ్వాలి, అలాగే ఇన్సూరెన్స్ సౌకర్యం 10 లక్షలు, హెల్త్ కార్డులకు ఒక 10 లక్షల రూపాయలు, ఇవన్నీ న్యాయమైన కోరికలు. ఈ మల్టీపర్పస్ విధానం వల్ల గ్రామ పంచాయతీ కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మల్టీపర్పస్ విధానం రద్దు చేస్తాం, గ్రామ పంచాయతీ కార్మికులకు 26,000 వేతనం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి సంవత్సర కాలంగా మేము గత సంవత్సర కాలంగా పంచాయతీ కార్యదర్శి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు వినతి పత్రాలు గత సంవత్సరం కాలంగా ఇస్తూనే ఉన్నాం. మా శాఖ మంత్రి సీతక్క గారిని కూడా 4 సార్లు కలిసినా కూడా కనీసం గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద అసెంబ్లీలో ఈ ప్రభుత్వం చర్చించలేకపోయింది. రేపు 30న జరిగే రాష్ట్ర కేబినెట్ భేటీలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలపై చర్చించాలి. వారి వేతనాల పెంపు, జీవో నెంబర్ 51ని సవరించి జీవో 60 ప్రకారం వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జనవరి 5 తర్వాత నిరవధిక సమ్మెకు పోవడానికి గ్రామ పంచాయతీ కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇటు రండి అమ్మా, ఇక్కడికి రండి, మధ్యలోకి రండి బాబు. ఏయ్, లోపలికి వెళ్ళి బాబు, నారాయణ లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళండి.
అది నేను కాదంటలేనే, మన వాళ్ళు అర్థం చేసుకోవాలి.